Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. కామారెడ్డి పట్టణం తిమ్మక్కపల్లిలో ఆలయ కమిటీ ఆధ్వర్యంలో నల్లపోచమ్మకు బోనాలు సమర్పించిన గ్రామస్తులు. నల్లపోచమ్మ అమ్మవారికి కొబ్బరికాయలు కొట్టి బోనాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. చుట్టుపక్కల గ్రామాల నుండి భారీ ఎత్తున భక్తులు తరలివచ్చి అమ్మవారికి దర్శనం చేసుకున్నారు. ప్రతి ఏటా అమ్మవారికి బోనాలు తీయడం జరుగుతుందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు.
పెద్దల సాయలు అమ్మవారి దండకు
అందరు దయచేసి అక్కడ మీరు కూడా గ్రామానికి కోరుకుంటున్నాము. ఇట్లు ఆలయ కమిటీ స్వాగతం సుస్వాగతం. మంగళ ప్రభాకర్ పది రూపాయలు మళ్ళా సమర్పించినారు అమ్మవారి దండకి.
గంగయ్య మరియు రాజు రాజు చీకట్ల ఆశ వీళ్ళందరూ పనిచేస్తున్నారు.
అంతే మరి, ఎటు కాకుండా మా సంటలో కూర్చుంటావా మరి? ఎటు కాకుండా సంటలో కూర్చుంటావు. పబ్లికే నడిచి. ఈ సంవత్సరం సిస్టమ్ మార్చిర్రే, ఏం చేద్దాం? పబ్లిక్ బాగా.
అమ్మవారికి కానుకలు సమర్పించుకున్న వాళ్ళు ఆలయం దగ్గరికి వచ్చి సమర్పించుకోవాలి. ఎలాంటి కానుకలైనా సరే అమ్మవారికి మొక్కులు ఇక్కడికి వచ్చి తీర్చుకోవాలని కోరుతున్నాము. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. అమ్మవారికి కానుకలు సమర్పించుకున్న ఇక్కడ ఉండి ఉంది ఇక్కడికి వచ్చి ఉండిలో వేయగలరు.